హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్గా మా ఇంట్లో కొబ్బరి పాలతో పలావ్ చేసి చికెన్ ఫ్రై చేస్తున్నానండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. ఇప్పుడు వంట స్టార్ట్ చేద్దాం రండి. ఈ బాస్మతి బియ్యం అండి, ఒక 5 గ్లాసులు తీసుకున్నాను నేను. 5 గ్లాసులు, ఈ గ్లాస్తో ఒక 5 గ్లాసులు తీసుకున్నాను. మాకు 2 పూటలు వస్తుంది ఇది. ఇది కడిగి ముందు నానబెట్టుకుందాం అండి. ఫస్ట్ కడిగేసి చూపిస్తాను. ఇదిగోండి, 3 సార్లు కడిగి నేను ఎసురు పట్టాను. ఇవి పక్కన పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి పాలు, ఈ 2 కొబ్బరికాయలు శుక్రవారం శనివారం దేవుడికి కొట్టిన కొబ్బరికాయలు ఇప్పుడు ఇవి ఇవాళ వాడుతున్నాం కొబ్బరి పాలకి. కొబ్బరి పాలు తీసుకుందాం. ఒక ట్రిప్ చూపిస్తానండి, ఇక మిగతా అన్నీ నేను తీసేస్తాను. కొబ్బరి ముక్కలు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా మెత్తగా మేగల్లా పట్టుకోవాలి. దీన్ని ఒక స్ట్రైనర్లో వేసి పాలు తీసుకోవాలండి. చూపించు. నీళ్ళు కూడా చూపించు ఒకసారి.
ఇది మిగతా అన్నీ ఇలాగే తీసి నేను పాలు చివరిలో చూపిస్తాను మీకు. ఇదిగోండి కొబ్బరి పాలు తీసేసాము. ఇది తీసుకోవటమే లేట్, బిర్యానీ పలావ్ తొందరగానే అయిపోద్ది. తీసి ఇక్కడ అంతా క్లీన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు పలావ్కి సరిపోను ఒక గిన్నె పెట్టుకుందాం. ఇది వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాం అండి. వేడెక్కిన తర్వాత గిన్నె వేడెక్కిందండి, కొంచెం ఆయిల్ వేస్తున్నాను పలావ్కి సరిపోను. నూనె ఎక్కువ పట్టదు దీనికి. కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఒక స్పూన్ వేసాను నెయ్యి. నూనె వేడెక్కింది కదండి, ఇప్పుడు ఈ పలావ్ మసాలాలన్నీ వేసేసుకుందాం. దీంట్లో ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, కొంచెం తక్కువ వేసుకోవాలి. మాడకుండా వేయించుకుందాం. కొంచెం కసూరి మేతి కూడా వేస్తున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిరపకాయ ముక్కలు, పచ్చి బఠానీలు వేసుకోవాలండి ఫస్ట్. ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయ కొంచెం మెత్తబడితే సరిపోద్ది, మరీ ఎర్రగా ఏగ అవసరం లేదు. ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి కొబ్బరి పాలు వేద్దాం. వేసుకొని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. వేగిన తర్వాత కొబ్బరి పాలు పోసేసుకుందాం. ఇలా వేగినప్పుడు ఇక కొబ్బరి పాలు పోసేసుకోవాలండి. నేను 5 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, ఆన్ చేస్తాను. 5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గ్లాసుకి 1.5 చొప్పున 7 గ్లాసులు కొబ్బరి పాలు పోస్తున్నాను. ఇదిగోండి కొలుస్తూ పోస్తున్నాను. కొబ్బరి పాలు చిక్కగా వచ్చినాయి బాగా. 1, 4, 5, 6, 7. కరెక్ట్గా వచ్చినాయి మళ్ళీ పాలు. ఇదిగోండి 7 గ్లాసులు కొబ్బరి పాలు. మనకి ఏదన్నా కొలతలో తగ్గితే వాటర్ అయినా పోసుకోవచ్చండి, ఏం పర్లేదు. నా కొబ్బరి పాలు కరెక్ట్గా వచ్చినాయి 7 గ్లాసులు. ఇప్పుడు కొంచెం ఇందులో కళ్ళుప్పు వేసుకుందాం. కొబ్బరి పాలు పోసుకొని ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. మూత పెట్టుకొని మరిగించుకోవాలండి. నీళ్ళు కొబ్బరి పాలు మరిగేంత వరకు ఉంచుకోవాలి. చూసుకుందామండి, అసలు మరుగుతున్నాయి. సిమ్లో పెట్టేసుకుందాం. ఒకసారి ఉప్పు చెక్ చేసుకుందాం. కొబ్బరి పాలు మరుగుతున్నాయండి. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం, నీళ్ళన్నీ వంపేసుకొని.
ఇదిగోండి, బియ్యం వేసేసుకొని దగ్గరకు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇందులో టమాటా కూడా వేసుకుంటారు. కొబ్బరి పాలు వేసినప్పుడు టమాటా వేస్తే తీపి వచ్చేస్తుందండి, అందుకని నేను టమాటా వేయలేదు. ఇష్టమైతే వేసుకోవచ్చు. కొంచెం ఉడుకు పట్టి దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుందాం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం దగ్గరకు వచ్చేదాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేస్తున్నాం. ఇదిగోండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇక సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గ పెట్టుకోవాలండి, బాగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు. మూత తీసుకొని చూసుకుందాం. రెడీ అయిపోయింది. ఇదిగోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. కరెక్ట్గా కొలత కొలుచుకొని పోసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది కొబ్బరి పాల పలావు. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం.